Jangareddygudem పట్టణంలోని విద్యా వికాస్ విద్యా సంస్థలో దసరా పండుగ సందడి నెలకొంది. విద్యా వికాస్ ప్రైమరీ స్కూల్, హై స్కూళ్లలో శనివారం ముందస్తు దసరా వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకల్లో భాగంగా ప్రైమరీ స్కూల్లో విద్యార్థులు దసరా అమ్మవార్ల వేషధారణతో మెప్పించారు. అదేవిధంగా దసరా పండుగ విశిష్టతను తెలుపుతూ పలు రకాల సాంస్కృతిక కార్యక్రమాలు ప్రదర్శించారు. ఈ సందర్భంగా విద్యా సంస్థల డైరెక్టర్ వి ప్రసన్న లక్ష్మి మాట్లాడారు. విద్యార్థులకు సంస్కృతి సాంప్రదాయాల యొక్క విశిష్టతను తెలిపేందుకు గాను తమ విద్యా సంస్థల్లో ప్రతి పండుగను ఘనంగా జరుపుతున్నామని పేర్కొన్నారు. ఇందుకు సహకరిస్తున్న తల్లిదండ్రులకు కృతజ్ఞత తెలిపారు. ఈ కార్యక్రమంలో స్కూల్ ఉపాధ్యాయులు, విద్యార్థుల తల్లిదండ్రులు పాల్గొన్నారు.
రాబోయే దసరా సందర్భంగా సెలవులు 22 నుంచి ప్రకటించడం వల్ల ముందుగానే మేము ఈరోజు నవరాత్రులు పిల్లలందరితోటి సెలబ్రేట్ చేయడం జరుగుతుంది. చిన్న చిన్న అమ్మవార్లు జంగారెడ్డిగూడానికి ముందునే వచ్చేసారు. సరస్వతి అమ్మవారు, మహాలక్ష్మి అమ్మవారు, అందరు 9 అవతారాలు అమ్మవార్లందరినీ తీసుకురావడం జరిగింది. పిల్లలందరికీ ఈ నవరాత్రుల యొక్క విశిష్టతను తెలుపుతా ఎలాగా మనం ప్రవర్తించాలి, ఎలా ప్రవర్తించకూడదు, మంచి ఏది చెడు ఏది, చెడు మీద ఎప్పుడు మంచి ఎలాగా ముందుకు వెళ్తుంది అనేది చెప్పడం కోసం ఈరోజు మేము ఇది ప్రోగ్రామ్ అరేంజ్ చేయడం జరిగింది. అందరికీ దసరా శుభాకాంక్షలు.